ఈ అబ్బాయిల్లో సెక్స్ లైఫ్ బాగుండాలి లేదా ఎక్కువసేపు చేయాలి అంటే కొన్ని రకాల టెక్నిక్స్, కొన్ని రకాల జాగ్రత్తలు ఉంటాయి తీసుకోవాలి. సో ఇప్పుడు ఎవరికైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో, మనం ఇంతకుముందు చాలా వీడియోస్లో డిస్కస్ చేసుకున్నాం. టెస్టోస్టెరాన్ డెఫిషియెంట్గా ఉంటే జనరల్గా సెక్స్ లైఫ్ అనేది అఫెక్ట్ అవుతుంది. సో ఎక్కువసేపు ఎరెక్షన్ ఉండకపోవడము, కొంతమందికి శీఘ్రస్ఖలనం అవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రెండోది యాంగ్జైటీ ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకు ఎక్కువసేపు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని సెక్స్ ముందు ఎప్పుడు ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది ఉండకూడదు. సో ఎప్పుడైనా సరే సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మీ ఫస్ట్ కాన్సన్ట్రేషన్ ఏంటంటే మీ సెల్ఫ్ ప్లెజర్ కన్నా మీ పార్ట్నర్ని ఎలా సాటిస్ఫై చేయాలి అన్న దాని మీద మీరు ఆలోచించాలి. చాలామంది అబ్బాయిలు ఏంటంటే ఒక 2 మినిట్స్లో ఎజాక్యులేట్ చేసేయడము, ఎజాక్యులేట్ చేసే కానీ తర్వాత అయిపోయింది అనిపించడము, ఆ అమ్మాయికి కొంచెం అసంతృప్తి ఉండడం, ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ సెక్స్ క్రీడని ఎక్కువసేపు ఎలా చేయాలి అంటే ఎక్కువ టైము అంటే ఈ వెజనల్ ఇంటర్కోర్స్ అంటే ఓన్లీ పెనిస్ వెజనల్లో పెట్టడము, స్ట్రోక్ చేయడము అనేది సెక్స్ కాదు. ఈవెన్ ఫోర్ ప్లే కూడా సెక్స్, ఫోర్ ప్లే అనేది యాక్చువల్గా సెక్స్ కన్నా ఎక్కువ. సో ఈ ఫోర్ ప్లే అంటే కిస్ చేసుకోవడము, హక్ చేసుకోవడము, ఒకరి ప్రైవేట్ పార్ట్స్ ఇంకొకరు టచ్ చేయడము, స్టిమ్యులేట్ చేయడము, అది ఫింగర్స్తో కావచ్చు, టంగ్తో కావచ్చు, అలా చేయడము, ఇవి ఎక్కువసేపు చేయాల్సి ఉంటుంది. దీన్ని ఫోర్ ప్లే అంటాం. ఈ ఫోర్ ప్లేలో మీరు ఎక్కువసేపు ఎంతసేపు మీరు టైం స్పెండ్ చేయగలిగితే మీ సెక్స్ లైఫ్ అనేది అంత బాగుంటుంది. మీ పార్ట్నర్కి కూడా అదే నచ్చుతుంది. కేవలం ఇంటర్కోర్స్లో స్ట్రోక్ చేయాలి, పెనిస్ వెజనల్లో పెట్టాలి, స్ట్రోక్ చేయాలి, అది ఎక్కువసేపు చేయాలి అనేది సెక్స్ కాదు. సో ఎక్కువసేపు చేయాలి అన్నప్పుడు ఎక్కువ టైం ఫోర్ ప్లేలో స్పెండ్ చేయాలి. లేదు ఒకవేళ పెనిస్ ఎక్కువసేపు ఎరెక్ట్గా ఉండట్లేదు అన్న వాళ్ళకు ఈ జాగ్రత్తలు ఏంటంటే మీ హార్మోన్స్ నార్మల్గా ఉండేట్లు చూసుకోవాలి. సో హార్మోన్స్ నార్మల్గా ఉండేట్లు చూసుకోవాలి అంటే ఏం చేయాలి? ప్రాపర్గా స్లీప్ ఉండాలి, healthy food తీసుకోవాలి, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటిని అవాయిడ్ చేయాలి. సింపుల్గా మనకు దొరికే ఫ్రూట్స్ అంటే వాటర్మిలన్ కానీ, మనకు దానిమ్మ పండ్లు కానీ, అరటి పండ్లు కానీ, జామ పండ్లు కానీ, ఇవి చాలా మనకు ఈజీగా దొరికే ఫ్రూట్స్. ఈ ఫ్రూట్లో ఏమవుతుందంటే టెస్టోస్టెరాన్ బూస్టర్స్ ఉంటాయి. అంటే ఇవి తీసుకోవడం వల్ల బాగా టెస్టోస్టెరాన్ పెరుగుతుంది. ఇవి ఈజీగా దొరుకుతాయి మనకు. సో ఇవి తీసుకోవడం వల్ల హార్మోన్ పెరగడము, వాటి వల్ల మనకు సెక్స్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంటుంది. ఇంకా చాలామంది చెప్తుంటారు, డాక్టర్ గారు నేను కొద్ది రోజులు ఎక్సర్సైజ్ చేస్తే ఆ రోజు మాత్రం చాలా బాగా చేయగలుగుతాను, ఎక్సర్సైజ్ చేయని రోజు నేను సరిగ్గా చేయలేకపోతున్నాను. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ చేసిన రోజు హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుంది, ఉత్పత్తి అయిన రోజు బాగా చేయగలుగుతారు, హార్మోన్ తక్కువ ఉన్న రోజు చేయలేరు. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. రెండోది యాంగ్జైటీ ఎక్కువ ఉండకూడదు. యాంగ్జైటీ ఎక్కువ అయితే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అయిపోతుంది, అంటే శీఘ్రస్ఖలనం అయిపోతుంది. సో యాంగ్జైటీ లేకుండా ఒకవేళ మీరు ఇంకొక టిప్ ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్, ఎప్పుడో ఒకసారి గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నారు, 1 మంత్లో ఒకసారి కలవడానికి వెళ్తున్నారు. ఆ రోజు 1 మంత్ నుంచి ఆ ఒక్క రోజు కోసం వెయిట్ చేసేసి డైరెక్ట్గా వెళ్ళడం వల్ల టూ మచ్ ఆఫ్ ఎగ్జైట్మెంట్ వల్ల శీఘ్రస్ఖలనం అయిపోతుంది. ఒకవేళ అలా ఎక్స్పీరియన్స్ అవుతున్న వాళ్ళు ఏం చేయాలంటే ఒకరోజు ముందు మాస్టర్బేట్ చేసుకొని సీమెన్ బయట తీసేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఆ ఎగ్జైట్మెంట్ అనేది తగ్గుతుంది. అది ఆ ఎగ్జైట్మెంట్ తగ్గడం వల్ల ఎక్కువసేపు సెక్స్ చేయగలుగుతారు. ఎందుకంటే స్పెర్మ్ శాక్ అనేది ఎక్కువ టైట్గా ఉందా, ఫుల్గా ఉందనుకోండి, తొందరగా ఎజాక్యులేషన్ అయిపోతుంది. అందుకని కనీసం ఒక పూట ముందు, అంటే ఈవినింగ్ వెళ్తున్నా కూడా మార్నింగ్ ఎజాక్యులేట్ చేసినా లేదా ఒకరోజు ముందు వీర్యం రిలీజ్ చేసినా కూడా బెటర్ టైమింగ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి.